దేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 జనవరి నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా 2025 సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, 12 రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ 2025 సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే, మీరు ఏ రాశి వాళ్ళైనా సరే 12 రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. మేషరాశి వాళ్లకు ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రైతులకు చాలా యోగవంతముగా ఉంటుంది. ఆడవాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. ఆడవాళ్లల్లో వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు మరింత బాగా కూడా ఉన్నది మేషరాశి వాళ్లకు. అంతేకాకుండా యువతలో పెను మార్పులు సంభవించేటువంటి అవకాశం ఉన్నది. ఏమిటి యువతలో ఎటువంటి మార్పులు అంటే, భవిష్యత్తులో యువత చాలా ముఖ్యమైనటువంటి ఇది అని మనం చెప్పుకుంటుంటాం చిన్నతనంలో. నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని ఒక మాట మాట్లాడతాం. అలాంటిది ఇప్పుడు యువత అనేటువంటి దాంట్లో ఏమిటంటే రాజకీయాల్లోకి వెళ్ళటానికి, సినిమా రంగంలోకి వెళ్ళటానికి, లేదా టెక్నికల్ విభాగంలోకి వెళ్ళటానికి, లేదా ఏదైనా రసాయన శాస్త్రాలలోకి ఇప్పుడు ఈ ర్యాకెట్లు కనిపెట్టడము చేయటము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అలా అటువంటి దాంట్లోకి వెళ్ళటానికి కానీ, లేదా దేశ సరిహద్దుల్లోకి వెళ్ళటానికి, ఇలాంటివన్నీ కూడా విమానయాన రంగంలోకి వెళ్ళటానికి, ఇలాంటి వాటికి యువత చాలా కూడా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించనుంది. యువతలో చాలా సంచలనమైనటువంటి మార్పులు రాబోతున్నాయి ఈ సంవత్సరము. అలాగే ఈ రాశి వాళ్లకు ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రారంభం అనేటువంటిది ఎప్పుడో మార్చి 29 నుండి ప్రారంభమయ్యేటువంటి ఇది ఉన్నది. అయిన వాళ్లతో సమస్యలు ఉంటాయి కొన్ని. వ్యాపారస్తులకు ఇబ్బందులు, ఉండినను కొంతవరకు మాత్రమే లాభాలు రావటం అనేటువంటిది ఉంటుంది. అలాగే కోర్టు కేసులు ఉండబోతున్నాయి, చూసుకోండి జాగ్రత్త. దానికి కావాల్సినటువంటి పరిహారాలు అవి మీ జాతకాల్లో చూసుకొని చేసుకోండి. భూముల వలన సమస్యలు, అంటే మీ భూములు ఇంకెవరో ఏదో అన్యాక్రాంతము కావటం కానీ, లేదా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, భూమి అమ్మలేకపోవడం కానీ, లేదా విలువ ఉండేది తక్కువ కమ్ముకోవటం కానీ, సమయానికి డబ్బులు అందక ఇబ్బందులు పడటం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంతవరకు బాగా జీవించినాము, మాకు ఎటువంటి ఇది లేదు, మేము చాలా బాగా బతికాం, బాగా సంపాదించినాము గతములో అనేటువంటి వాళ్లకు ఎవరికైనా మాట ఇచ్చి వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే, ఏమి చేయలేరు కదా, చిన్నవాళ్ళు కదా, మాట ఇచ్చి తప్పినటువంటి వాళ్లకు ఈ సంవత్సరము ఒక గుణపాఠము నేర్పబోతున్నది మేషరాశి వాళ్లకు అని గమనించండి. చాలా జాగ్రత్త వహించండి. పాతవి తిరగదోడి కేసులు అయ్యేటువంటి పరిస్థితి వరకు వెళ్ళి కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. డబ్బు పరంగా కానీ భూముల పరంగా కానీ ఈ రాశి వాళ్ళు మోసాలు చేసి ఉంటే ఒకవేళ కేసులు అయ్యేటువంటి పరిస్థితి వచ్చి కొన్ని ఇబ్బందులు పాలయ్యేటువంటిది ఉన్నది. మా నోటితో మేము వేరే ఏది చెప్పరాదు కాబట్టి సూక్ష్మముగా తెలియజేస్తున్నాను, జాగ్రత్త వహించాలి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేయడము జరుగుతున్నది. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతముగా ఉంటుంది, బాగా చదవండి. చాలామంది విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళవచ్చును. ఉద్యోగము కోసము ఎదురు చూసేటువంటి వాళ్ళు ప్రయత్నము చెయ్యండి, కొంతవరకు సఫలీకృతమవుతారు. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము, ఇవన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా సినిమా వాళ్లకు, తర్వాత సీరియల్స్లో నటించేటువంటి నటీనటులకు వీళ్ళందరికీ కూడా చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. జాగ్రత్తగా మీ మీ జాతకాలు చూసుకొని అడుగులు వేయండి, మేలు జరుగుతుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవులు పోవడము కానీ లేదా దగ్గరి వరకు వచ్చి అవి మీకు అనుకూలించకపోవడము కానీ జరగవచ్చును అనేటువంటిది ఉన్నది. కొన్ని ఇబ్బందులు కలుగుతాయి రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు కూడా. ఏది ఏమైనా మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి కాబట్టి మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని మేలు చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.